అందరికీ నమస్కారం అండి. annadatha Sukhibhava అలాగే pmkissan డబ్బులు పడని వాళ్ళు నేను వీడియోలో చెప్పిన పని చేసినట్లయితే మీకు డబ్బులు ఎందుకు పడలేదు, ఒకవేళ పడకపోతే ఏం చేయాలి, డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అది తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ వీడియోకి ఒక లైక్. చాలా మందికి annadatha Sukhibhava అలాగే pmkissan రెండు డబ్బులు కూడా పడడం జరిగింది.
ఇవ్వండి.
కొంతమందికి అయితే పడలేదు. మెయిన్ డబ్బులు పడకపోవడానికి ముందు ఈ కారణాలు చూసుకొని తర్వాత నేను చెప్పిన పని అయితే చేయండి. ఫస్ట్ అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేశారా లేదా అనేది తెలుసుకోండి. అదే విధంగా అర్హుల అనర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అంటే అనర్హుల జాబితాలో మోస్ట్లీ ఇన్కమ్ ట్యాక్స్ పేయలు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అలా ఉన్నట్లయితే ఈ annadatha Sukhibhava లేకపోతే pmkissan డబ్బులు అనేది రావు. ఇంకా కొంతమందికి ఏం జరిగిందంటే annadatha Sukhibhava అనేది బ్యాంకుల్లో పడి pmkissan అనేది పోస్ట్ ఆఫీస్ లో కూడా పడడం జరిగింది. కాబట్టి మోస్ట్లీ ఫస్ట్ అయితే మీరు ఉన్న బ్యాంక్ అకౌంట్లు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అన్ని కూడా చెక్ చేసుకోవాలి. డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. అండ్ సచివాలయంలో కూడా వెళ్ళి ఒకసారి మీరు చెప్పినట్లయితే వాళ్ళు కూడా చెక్ చేసి చెప్పడం జరుగుతుంది ఏ బ్యాంక్ లో పడింది ఏంటి అనేది. ఒకే ఇంట్లో ఇద్దరు రైతులు ఉన్నారనుకోండి, అంటే ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరు రైతులు ఉన్నట్లయితే ఇద్దరికి భూమి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒకరికి మాత్రమే పడుతుంది, ఇద్దరికి అయితే పడదు. ఇంకా చాలా మంది ఎలిజిబుల్ లిస్ట్ లో ఉంటారు, ఒకరికి ఒక అమౌంట్ పడి ఇంకో అమౌంట్ pmkissan అలా పడి ఉండదు. అలాంటి వాళ్ళైతే వెయిట్ చేయాలి అని చెప్పి ఉన్నారు. వారం నుంచి 10 రోజులు వెయిట్ చేసినట్లయితే అలాంటి వారికి డబ్బులు అనేది పడుతుంది. అదే విధంగా ఎలిజిబుల్ లిస్ట్ లో ఉండి కూడా ఇంకా రెండు అమౌంట్లు పడని వాళ్ళు ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది అంటే బ్యాంక్ కి ఆధార్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోమన్నారు. అది ఉన్నట్లయితేనే మీకు అమౌంట్ అనేది పడుతుంది, లేకపోతే లేదు. కాబట్టి ఒకసారి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. మీకు కనుక pmkissan 2000 రూపాయల డబ్బు పడకపోయినట్లయితే ఈ నెంబర్ కి కాల్ చేయండి. ఆ నెంబర్ ఏంటి అంటే 18001801551. ఈ నెంబర్ కి మీరు కాల్ చేసి మీ ఆధార్ నెంబరు, భూమి ఖాతా వివరాలు చెప్పినట్లయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీకు ఎందుకు pmkissan అనేది పడలేదు, పడుతుందా లేదా, అసలు ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం చెప్పడం జరుగుతుంది.
అదే
విధంగా annadatha Sukhibhava పథకం కింద డబ్బులు పడని వాళ్ళు అంటే 5000 పడని వాళ్ళు 155251 ఈ నంబర్కి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీకు అమౌంట్ ఎందుకు పడలేదు, ఒకవేళ పడింటే ఏ బ్యాంక్లో పడింది, మొత్తం డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు కూడా ఆ నెంబర్లకి డబ్బులు పడకపోతే ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఎందుకు డబ్బులు పడలేదు, పడతాయా లేదా అనేది తెలుసుకోండి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you.